నమస్తే అండి, అందరికీ నమస్తే. నా పేరు రాజేష్.
ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో సోమవారం ఎంపీ పుట్టా మహేష్ కుమార్ నేతృత్వంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ P4 సభలు జరిగాయి. గొల్లగూడెం ప్రజాసభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నిరంతరం కృషి చేస్తున్నారని, పొగాకు, ఆయిల్ ఫామ్, ఆక్వా రైతుల సమస్యకు అధిక ధరలు అందించారని తెలిపారు. చింతలపూడి ఎత్తిపోతల, కొల్లేరు, అలాగే జంగారెడ్డిగూడెం రోడ్డు, ఏలూరు పట్టణ డ్రైనేజీ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చారు. పుట్టా మహేష్ చంద్రబాబుకు ప్రజల మద్దతు కొనసాగాలని పిలుపునిచ్చారు.
యాక్షన్ తీసుకుంది. మా అందరికీ బాధ్యత పెట్టి ఇవాళ సుప్రీంకోర్టులో మన రైతుల సమస్యలు కూడా వినడానికి మీరు మాకు సహకరించారు సార్. ఇప్పుడు కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మనము ఎప్పుడు కూడా చాలాసార్లు మనకి ఒక్క గవర్నమెంట్ ఉండడం వల్ల మన రాష్ట్రమైనా, మన దేశమైనా, మన పల్లె అయినా, మన ఊరైనా బాగుపడడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనకు కష్టం వస్తే మాత్రమే చంద్రబాబు నాయుడు గారు కనపడతారు మనకి. అది కాదు, మన రాష్ట్రం బాగుండాలంటే ఎప్పుడు ఒక్కటే గవర్నమెంటు, మన ప్రజల గవర్నమెంటు ఎప్పుడు కూడా కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది, అది అవకాశం ఉంటుంది సార్. అలాగే ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు ఎప్పుడో నుంచి చాలా ఇబ్బందిగా ఉంది సార్. అది నేషనల్ హైవే కింద నేను కూడా ప్రపోజల్ పెట్టాను సార్, మీకు కూడా పంపిస్తాను సార్. ఆ ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు ఎన్హెచ్ఏకి ఫ్రెష్ ప్రపోజల్ కింద మేము పెడుతున్నాం సార్. అలాగే ఉంగటూరులో అక్వా రైతులకి ఉండే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. గన్ని వీరాంజనేయులు గారు చెప్పారు కొన్ని సమస్యలు, అవన్నీ కొన్ని తీరుస్తే ఉంగటూరు కూడా చాలా వరకు సంతోషంగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ముందుకెళ్తాయని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఇది?
ఇక్కడ ఒక 8 ఎకర్స్లో ఉంది సార్.
ఎందుకు మనం పోలేకపోతున్నాం? ఎక్కువ పోయి ఎక్స్పోర్ట్ కూడా పోవచ్చు కదా. ఇప్పుడు మీరు ఒక 1000 ఎకరాలు పోయా అనుకునే కాన్స్టిట్యున్సీలో this is the big ఇది అవుతుంది, ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా ఉంది.
అనకాపల్లి.